ఒక చిన్న పిట్ట కథ. ఒకప్పుడు అడవిలో భారీ అగ్ని ప్రమాదం వచ్చింది. పక్షులు, జంతువులు అన్నీ భయపడిపోయాయి. అన్ని జంతువులు పారిపోతూ ఉండగా ఒక చిన్న పిట్ట మాత్రం నది దగ్గరకు వెళ్ళి తన చిన్న నోరుతో నీళ్లు తీసుకువచ్చి అగ్నిపై వేస్తూ ఉంది. అది చూసిన ఏనుగు నవ్వుతూ, అయ్యో, నీ చిన్న నోట్లో రెండు చుక్కల నీళ్లు ఏం చేస్తాయి? ఈ అగ్నిని ఆర్పగలవా అని అడిగింది. అప్పుడు చిన్న పిట్ట ప్రశాంతంగా ఇలా చెప్పింది, అగ్నిని ఆర్పగలనో లేదో అది నాకు తెలియదు, కానీ నేను చేయగలిగినంత పని మాత్రం చేస్తాను అని చెప్పింది. ఆ మాట విని మిగతా జంతువులందరూ సిగ్గుపడిపోయి తమ వంతు సహాయం చేయడం ప్రారంభించాయి. కొంతసేపటికి అన్ని జంతువులు కలిసి నీళ్లు పోసి అగ్నిని ఆర్పేశాయి. మంటలు ఆరిపోయాయి. జంతువులు, పక్షులు అన్నీ అడవిలో హ్యాపీగా ఉన్నాయి. ఈ స్టోరీలో మోరల్ ఏంటంటే, చిన్న సహాయం అయినా మనస్ఫూర్తిగా చేస్తే అది పెద్ద ఫలితాన్ని ఇస్తుంది.
స్టోరీ నచ్చిందా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.